గమ్యం, నిజమైన దైవ దారి, నిజమైన భక్తి దారి ఏది? నువ్వు మాయలో ఉన్నావా? శనిగాడి మాయలో ఉన్నావా? వాడేమన్నాడు? మంచిగా ప్రలోభ పెట్టి మాయ శని ఏమంటున్నాడు? నిన్ను శత్రువులాగా చూసి నా దారిలో లాక్కుంటా అంటలే, ప్రలోభ పెట్టి కింద నుంచి పైనుంచి పక్క నుంచి ఎడమ నుంచి అన్ని వైపుల నుంచి నొక్కి నా దారిలోకి నేను లాక్కుపోతాను. ఇప్పుడు మాయ ఇసురుతాడు అంతే. ఇది దేవుడు, అది దేవుడు, అది దేవుడు, ఇది దేవుడు, ఇది దేవుడు, అది దేవుడు, అది దేవుడు కాదు. ఇది దేవుడిదే, అది దేవుడిదే, ఏదైనా కానొచ్చే ప్రతిదీ దేవుడిదే. దేవుడు కానరాడు, దేవుడిదే అనాలి, దేవుడు అనకూడదు. ప్రతిదానికి దైవత్వం ఇవ్వకూడదు. ఒక మనిషి ఇల్లు కట్టాడు. ఇల్లు కడితే ఆ ఇల్లు ఆ యజమానిదే అనాలా, ఇల్లే యజమాని అనాలా? అర్థమవుతుందా? కిటికీలు ఆయనే, దర్వాజా ఆయనే, మరి ఇంకేంటి పారిగోడ ఆయనే, వంటగది ఆయనే అనాలా? అవన్నీ సామాన్లు ఉన్నాయి కదా ఇంట్లో, సోఫా బీరువా ఆయనే, అర్థమవుతుందా? బెడ్రూమ్ ఆయనే అనాలా? బెడ్రూమ్ ఆయనదే, కిచెన్ ఆయనదే, కిటికీలు ఆయనయే, ఆయనే అవన్నీ చేపించుకున్నాడు. ఒక ఇల్లుని ఒక యజమాని ఎలాగైతే సృష్టించిన తర్వాత ఇంటిలో భాగం కాదో, దేవుడు కూడా సృష్టిలో భాగం కాదు. దేవుడిదే ప్రతిదీ. గాలి దేవుడిదే, గాలి దేవుడు కాదు. నీరు దేవుడిదే, అర్థమవుతుందా? సూర్యచంద్రులు దేవుడే మనకి వశపరిచాడు, దేవుడు ఏ. ఈ చిన్న మిస్టేక్ చేయకుండా ఉంటే నిండైన వెలుగైన దారిలో ఉన్నట్టు. కాబట్టి నీ ముందు మంచి మార్గము, చెడు మార్గము, అంటే మాయా మార్గము, నిజమైన దైవ భక్తి మార్గం నీ ముందు పెట్టానంటున్నాడు. ఏ దారిలో ఉన్నావో నువ్వే పరీక్షించుకోవాలి. ఎలా పరీక్షించుకోవాలి? గ్రంథాల ఆధారంగా, యుగ పురుషుల యొక్క బోధ ఆధారంగా, పండితులు యుగ పురుషులు ప్రవక్తల యొక్క బోధల ఆధారంగా. నీ అంతరాత్మ ఒకటి పెట్టాడు, మళ్ళీ నీకు అంతరాత్మ ఇచ్చాడు. ఇదంతా నిజమా అబద్ధమా, ఏం చెప్పేది నిజమేనా, ఏనమంది ఏమన్నా మార్గం తప్పిస్తున్నాడా అని పరిశీలించుకోవటానికి నీకు ఒక బుర్ర ఇచ్చాడు. నీకు ఒక బుర్ర ఇచ్చాడు. ఆ బుర్రతో ఆలోచించితే అన్నీ అర్థమవుతాయి. బుర్ర అంటే మళ్ళీ మెదడుతో ఆలోచించితే అన్నీ అర్థమవుతాయి. మెదడుతో ఆలోచించకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్టు అంటారుగా. ఒక గొర్రె ఏం లేకపోయినా దూకితే అన్ని గొర్రెలు దూకుతాయి. గొర్రె పోకడా గుడ్డెద్దు పోకడా మనిషికి తగదు. ఏ విషయంలో? భక్తి విషయంలో, దేవుడి విషయంలో తగదు. ఇక ఇలా ప్రవక్తలను పంపించి ఎప్పుడు కూడా మార్గదర్శకత్వం చేస్తున్నాడు దైవం. ఇలా వచ్చిన ప్రవక్తలు మనం ఇబ్రాహీం అలైహిస్సలాం గారి స్టోరీ తెలుసుకున్నాం. క్రీస్తు పూర్వం మరి ఈ క్రిస్టియానిటీ లేదు, ఈ సాయిబులు లేరు, అర్థమవుతుందా? ఈ లెవ్వరు లేనప్పుడే దేవుడు ఒక్కడే అనేటటువంటి చెప్పేటటువంటి ప్రవక్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో వచ్చిన ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం కాలానికి సమకాలంతో ఉన్నటువంటి ఆయన లూత్ అలైహిస్సలాం, లూత్ ప్రవక్త. ఈయన ఎక్కడొచ్చాడు? ఇబ్రహీం అలైహిస్సలాం తన సోదరుని కుమారునితో సహా పాలస్తీనా వచ్చి అక్కడ స్థిరపడ్డాడు. ఆ సోదరుడి కుమారుడే ఇబ్రహీం అలైహిస్సలాం గారి సోదరుడి కుమారుడే లూత్ అలైహిస్సలాం గారు, లూత్ గారు. ఆ పిదప లూత్ అలైహిస్సలాం సదూమ్ పట్టణానికి వెళ్ళిపోయారు. ఈ పట్టణం మృత సముద్రానికి పశ్చిమ తీరాన ఉంది. ఈ పట్టణంలో అనేక చెడులు వ్యాపించి ఉండేవి. అక్కడి ప్రజలు ప్రయాణికుల్ని దోసుకునేవారు. యథార్థమైనటువంటి ఘటనలు ఇవన్నీ, వెనకటి జరిగినటువంటి యథార్థమైన ఘటనలు. బాటసారుల్ని దోసుకుని హతమార్చేవారు. మరో పెద్ద చెడు స్వలింగ సంపర్కం చేసేవారు. పురుషులు పురుషులతోని కలిసేవాళ్ళు. కలవటం అంటే అర్థమవుతుందా? స్వలింగ సంపర్కం అంటారు. ఇప్పుడు మన సుప్రీంకోర్టు, మన దరిద్రం ఏంటంటే సుప్రీంకోర్టు కూడా ఇది చట్టం ఒప్పుకుంది, ఇది తప్పు అని చెప్పి చెప్పట్లేదు. స్త్రీలు స్త్రీలు, పురుషులు పురుషులు, మరి స్త్రీ పురుషుల బంధం భగవంతుడు పెట్టాడని అంటే అది కాదు, ఇది వాళ్ళకి స్వేచ్ఛ ఉందని చెప్పి సుప్రీంకోర్టు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ ఈ దరిద్రం ఏడ నుంచి వచ్చిందయ్యా అని అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం కాలం కంటే ముందు నుంచే ఉంది ఈ జాతి, అర్థమవుతుందా? ఆ జాతికి ఇది చెడు అని చెప్పడానికి లూత్ అలైహిస్సలాం అనే ప్రవక్తను పంపించాడు. అలా కాదు, భార్యాభర్తల బంధం దేవుడు పెట్టాడు, పురుషులు పురుషులు కలవటం కాదు, అది తప్పు, స్వలింగ సంపర్కం అనేది తప్పు అని చెప్పి చెప్పడానికి ఒక ప్రవక్త వచ్చాడు. ఇక పురుషులతోని కామవాంఛ తీర్చుకునేవారు. ఈ అసహజ లైంగిక క్రియకు తర్వాత సొడోమి అనే పేరు పడింది. సొడోమి, ఇట్లా మనకి పర్మిషన్ ఇచ్చినట్టు సొడోమి అనే పేరు పడిందంట. సదోం పట్టణం పేరు వల్ల అక్కడ స్వలింగ సంపర్కం నిర్లజ్జగా బాహటంగా జరిగేది. అస్తగఫిరుల్లాహ్, చూడండి, నిర్లజ్జగా సిగ్గు లేకుండా డైరెక్ట్గా చెప్పుకునేవాళ్ళు. మగోళ్ళు మగోళ్ళు ఇలాగా స్వలింగ సంపర్కం చేసేవాళ్ళు, కామవాంఛ తీర్చుకునేవాళ్ళు మగోళ్ళతో. ఇలా ఇప్పుడు కూడా కొంతమంది అక్కడక్కడ మనకి ఈ జాతి ఆనవాళ్ళు వస్తూనే ఉంటాయి. ఈ చెడులు పేటరేగిపోయినప్పుడు దైవం వారి వద్దకు లూత్ అలైహిస్సలాంని పంపాడు. ఈ చెడు వదులుకోవాల్సిందిగా ఆయన వారికి బోధించాడు. ఎవరు? లూత్ అలైహిస్సలాం. కానీ వారు తమ చెడుల్లో పూర్తిగా కూరుకుపోయారు. లూత్ అలైహిస్సలాం బోధనల పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపలేదు. దైవం యొక్క శిక్ష గురించి లూత్ అలైహిస్సలాం వారిని హెచ్చరించినప్పటికీ వారు చెడుల్లో మునిగిపోయి ఆయన మాటలను ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. ఇలాంటి బోధనలు కొనసాగిస్తే పట్టణం నుంచి తరిమేస్తాం. వాళ్ళు ఏమన్నారు తెలుసా? చెడులు చేయటమే కాకుండా లూత్ అలైహిస్సలాంని పట్టణం నుంచి తరిమేస్తాం అని ఆయన బెదిరించారు. వారి చెడులు ఇతర పట్టణాలకు కూడా వ్యాపిస్తాయని లూత్ అలైహిస్సలాం భయపడ్డారు. వారిపై చర్య తీసుకోవాల్సిందిగా, వారిని శిక్షించాల్సిందిగా దైవంతో వేడుకున్నాడు, దువా చేశాడు. మరి ఆ యొక్క జాతిని శిక్షించాడా? అసలు తర్వాత ఏం జరిగింది అనేది మనం తర్వాత భాగంలో తెలుసుకుందాం. ఓకే అండి, ఆమీన్ తదాస్తు. జై హింద్.